అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి అమృత స్రవంతి పేరుతో శ్రీ రామకృష్ణ కథామృతాన్ని ప్రతి బుధ శనివారాల్లో మీకు అందిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అమృత స్రవంతిని మనకు అందించే గళం మనకి అందరికీ చాలా సుపరిచితమైంది. గతంలో శ్రీ రామకృష్ణ మఠం వారు కొన్ని బెంగాలీ చిత్రాలు శ్రీ భగవాన్ శ్రీరామకృష్ణ, దివ్యజనని శ్రీ శారదామాత, స్వామి వివేకానంద చిత్రాలను తెలుగులో అనువదించి విడుదల చేశారు. అవి ఇప్పటికీ యూట్యూబ్లో ఆదరించబడుతున్నాయి. వాటిలో శ్రీరామకృష్ణునిగా గాత్రం అందించినటువంటి శ్రీ త్రివిక్రమరావు గారే ఈ కథామృత స్రవంతిని మనకు అందిస్తున్నందుకు వారికి మా ధన్యవాదాలు.
యథాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. అమృత స్రవంతి ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. అది ఒక వర్షాకాలం. నీళ్లలో ఒక బురదపాము వెళుతోంది. ఇంతలో దానికి ఆహారంగా ఒక కప్ప దొరికింది. ఆ కప్పని పట్టుకుంది, మింగలేకపోతోంది. ఈ కప్ప ఏమో బెకబెకమంటోంది. ఎంతసేపటికి కూడా అది ఆ కప్పని వదిలిపెట్టదు, మింగడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ కప్ప ఏమో బెకబెకమంటుకుంది. ఈ దృశ్యాన్ని శ్రీరామకృష్ణుల వారు ఒకసారి చూడటం జరిగింది. చూడంగానే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ కప్ప గనక తాచుపాము నోట్లో పడి ఉన్నట్టయితే మూడు బెకబెకలతో దాని పని అయిపోయేది కదా, ఈ బురదపాము నోట్లో పడేది చావు బతుకు కాకుండా ఉంది అనుకున్నారు ఆయన. అలాగే తర్వాత కాలంలో ఆయన చెప్తారనమాట, ఒక తాచుపాము లాంటి గురువు చేతిలో పడితే భక్తుడు తరిస్తాడు, ముక్తి లభిస్తుంది. అదే ఒక బురదపాము లాంటి గురువు చేతిలో పడ్డాడు అనుకో, అటు ఇటు కాని పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అయితే ఇలాంటి తాచుపాము లాంటి గురువు చేతిలో పడ్డటువంటి మహేంద్రనాథ్ గుప్తా, శ్రీరామకృష్ణుల వారు లాంటి, శ్రీరామకృష్ణుల వారు సాక్షాత్తు తాచుపాము లాంటి గురువే ఆయన. మూడు బెకబెకలతో అంతా సరిపెట్టేయగలరు. మహేంద్రనాథ గుప్తా అనేటటువంటి ఆయన, ఆయన చేతిలో పడ్డాడు. ఈ విద్యాసాగర్ పాఠశాలలో కలకత్తాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉండేవాడు. అయితే సంసార భారం ఈయనకి సమస్యలు అనేకం ఉన్నాయి. ఈ సమస్యలతో విసిగిపోయి అతను ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. పైగా ఏమిటంటే ఆయన ఆంగ్ల విద్య అభ్యసించాడు. ఆ రోజుల్లో చాలా గొప్ప విషయం అది. ఈ ఆంగ్ల విద్య వల్ల అహంకారం బాగా ఉంది అతనికి. అతను ఎట్లయినా సరే ఆత్మహత్య చేసుకోవాలనుకుని నిర్ణయించుకుని భార్యతో సహా కలకత్తాలోని బారానగర్లో వాళ్ళ పెద్దక్కగారు ఉంటుంది. ఆ అక్కగారి ఇంటికి వచ్చాడు. ఆ రాత్రికి అక్కడ ఉన్నాడు. అంటే ఆత్మహత్య చేసుకోవటానికి కూడా సరైన సమయం చిక్కాలి కదా. సరే, తెల్లవారిపోయింది. తెల్లవారిన తర్వాత అతని మేనల్లుడు ఉన్నాడు, సిద్ధు అని, సిద్ధేశ్వర ముజుందార్. ఆ మేనల్లుడు అన్నాడు సరదాగా, మామయ్య అట్లా వెళ్ళి అన్ని ఉద్యానవనాలన్నీ చూసొద్దాం పదండి అని శుభ్రంగా బయలుదేరారు. ఆ రోజునే ఒక సంఘటన జరిగింది. అది ఎప్పుడు? ఫిబ్రవరి 23, 1882 సంవత్సరంలో. ఇప్పుడు ఈ సంఘటన మనం చెప్పుకోబోయేది. ఆ రోజునే రామకృష్ణుల వారు బ్రహ్మ సమాజ స్థాపకుడైనటువంటి కేశవ చంద్రసేను, అలాగే కెప్టెన్ కుక్కు దొర, వీళ్ళు ముగ్గురు కలిసి స్టీమర్లో విహరించి వచ్చారు. ఇది రామకృష్ణ వారి జన్మదినం అయిన తర్వాత జరిగినటువంటి సంఘటన అన్నమాట. ఆ రోజు సరే ఈ సిద్ధును ఈ మహేంద్రనాథ్ గుప్తా ఇద్దరు కూడా బయలుదేరి ఆ ఉద్యానవనాలన్నీ చూసుకుంటూ మెల్లిగా వస్తున్నారు. ఇంతలో ప్రసన్న బెనర్జీ గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఉద్యానవనంలో ప్రవేశించారు. అక్కడ విహరిస్తూ ఉండగా ఈ సిద్ధు అన్నాడు మాతో, అంటే మహేంద్రనాథ్ గుప్తాతో, ఆ దక్షిణేశ్వరంలో ఒక సుందరమైనటువంటి ఉద్యానవనం ఉంది, ఒక కాళికాలయం ఉంది, అక్కడ పరమహంస నివసిస్తున్నారు, ఆయన చూసొద్దాం వస్తారా అన్నాడు. మా వెంటనే ఒప్పుకున్నాడు వెళదామని. ఇద్దరు కలిసి బయలుదేరి ఆ దక్షిణేశ్వర కాళికాలయ సింహద్వారం దగ్గరికి వచ్చారు. సరాసరి లోపలికి వెళ్ళి ఆ రామకృష్ణుల వారు ఉన్నటువంటి గదిలోకి ప్రవేశించారు. ప్రవేశించేసరికి అక్కడ ఎలా ఉంది, శ్రీరామకృష్ణుల వారు ఒక చిన్న మంచం మీద కూర్చుని వారి యొక్క అమృతవాక్కులు వివరిస్తున్నారు. ఈ భక్తులందరూ కూడా చుట్టూ కూర్చున్నారు, గదంతా నిండిపోయింది. ఆ దృశ్యం చూసి మా నిశ్చేష్టుడైపోయాడు. అంటే జీవితంలో అలాంటి దృశ్యం ఎప్పుడు చూడలే ఆయన. చాలా ఆనందపడిపోయాడు. ఎట్లా ఉందిట అది, అన్ని తీర్థాలు అక్కడే జరుగుతున్నట్లుంది. మాకెలా అనిపించింది ఏంటంటే ఆ శుకమహర్షి సాక్షాత్తు ఆ భాగవత ప్రసంగం చేస్తున్నట్టుగా ఉంది. అలాగే చైతన్య మహాదేవుడు పూరీ క్షేత్రంలో భక్తులతో కలిసి హరినామ సంకీర్తన చేస్తున్నట్లుగా అనిపించిందిట. అలాగే కాసేపు ఉండిపోయాడు. వీళ్ళు వెళ్ళేసరికి శ్రీరామకృష్ణుల వారు ఇలా మాట్లాడుతున్నారు. ఒక్కసారి రామనామం కానీ హరినామం కానీ ఉచ్చరించగానే రోమాంచితమై అశ్రువులు జాలువారితే ఇక సంధ్యావందనాది క్రియలు చేయవలసిన పని లేదని స్పష్టంగా తెలుసుకోండి. ఆ వ్యక్తికి కర్మత్యాగం చేసేటటువంటి అధికారం లభిస్తుంది. కర్మ దానంతట అదే తొలగిపోతుంది. తర్వాత ఆయన కొనసాగిస్తూ, సంధ్య గాయత్రిలో లయిస్తుంది, గాయత్రి ఓంకారంలో లయిస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి కర్మత్యాగం చేసినటువంటి వ్యక్తి హరినామము రామనామము ఈ రెండు కాకపోతే ఓంకారము జపిస్తూ ఉంటే సరిపోతుంది.
ఈ మాటలు విని మా చాలా ఆశ్చర్యపోయాడు. ఏమిటి ఈయన చాలా చక్కగా మాట్లాడుతున్నారు, ఎంత సుందరమైనటువంటి రూపం అయింది, ఈ మాటలు ఎంత ఆకట్టుకునేటట్టుగా ఉన్నాయి, ఇక్కడి నుంచి అసలు కదలబుద్ధి కావట్లేదు అని అనుకున్నాడు. కాసేపు ఆయన అమృతవాక్కులు విన్న తర్వాత మానవ సహజమైనటువంటి రెస్ట్లెస్నెస్ ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినా కాసేపు బాగుంది అనుకుంటాం, వెంటనే అక్కడ కూర్చోలేము. ఆ చుట్టూ ఏముందో ఏం జరుగుతుందో చూసి రావాలి. కాబట్టి ఆలయాల్లో ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా పరిశీలించి చూసి వచ్చి ఇక్కడే కూర్చుంటాను అనుకున్నాడు. సిద్ధును మా ఇద్దరు కలిసి గది బయటకు వచ్చారు. వీరు గది బయటకు వచ్చేసరికి వీళ్ళిద్దరూ, అది హారతి సమయం, సంధ్యాహారతి సమయం, జేగంటలు, కంచు గంటలు, అలాగే మృదంగ తాళాలు, సన్నాయి వాయిద్యం ఇవన్నీ కూడా వినిపించాయి. ఈ నాదాలన్నీ కూడా ఆ గంగానదీ ప్రవాహం మీద తేలుతూ వెళ్ళి సుదూరంలో ఎక్కడో లయమైపోతున్నట్లుగా అనిపించింది. ఇక వాతావరణం ఎలా ఉంది? వసంతకాలం, ఆ చక్కగా పువ్వులు అన్నీ వికసించి ఉన్నాయి. ఆ పుష్ప సౌగంధ పరిమళంతో ఆ చల్లటి పిల్లగాలులు వీస్తున్నాయి. అప్పుడే చంద్రోదయం అయింది. సిద్ధు మా ఇద్దరు కూడా కలిసి ఆ ద్వాదశ శివాలయాల్లో, ఆ తర్వాత రాధాకాంత ఆలయంలో, ఆ పిదప ఆ భవతారిణి కాళీ ఆలయంలో హారతులు దర్శించి వాళ్ళు పరమానంద భరితులయ్యారు. మళ్ళీ అక్కడి నుంచి రామకృష్ణుల వారి గదివైపుగా సాగారు.